సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, నిన్నటి దినం అందించబడిన వర్తమానం విని అనేక వందల మంది నిట్టూర్పుతో బ్రతుకున్న మా గుండెల్లో వాక్యం ద్వారా దేవుడు నిరీక్షణ పుట్టించాడు. సంతోషంగా మీరు పొందుకున్న ఆత్మీయ అనుభూతిని తెలియచేశారు. అందుకై సమస్త ఘనతలు యేసయ్యకే కలుగునుగాక. మంచిది, నేను అడుగుతానని చెప్పే కదా, ఎంతమంది కుటుంబాల్లో గడిచిన రాత్రి కుటుంబ ప్రార్థన జరిగింది? నిన్నటి దినం చాలామంది బిడ్డలు, అన్నయ్య మా కుటుంబాల్లో కుటుంబ ఆరాధన చేసుకున్నాం, కుటుంబ ప్రార్థన జరిగిందని ఇంచుమించు వంద పైగా కుటుంబాలు మా కుటుంబాల్లో కుటుంబ ప్రార్థన చేసుకున్నామని నాకు వ్యక్తిగతంగా మెసేజ్ పంపించారు. ఎస్, కామెంట్ బాక్స్లో మేము కుటుంబ ప్రార్థన చేసుకున్నామని నా మాట విన్న తోడనే స్పందించి మీ ఆత్మీయ అనుభవాలను మాతో పంచుకున్నందుకు నా చేతులు జోడించి వారందరికీ కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. తప్పకుండా ప్రతిదినం కుటుంబ ఆరాధన జరిగించుకోండి. అవును తమ్ముడు, చెల్లి, ఈరోజు అరుణోదయపు దినాన లేచి ప్రార్థన చేసుకున్నారా? కనీసం ఒక్క అర్ధగంట అయినా ప్రభు సన్నిధిలో గడిపారా? ఒకవేళ ఇంకా ప్రభు సన్నిధిలో గడపకపోతే గడప దాటి బయటికి వెళ్ళక మునిపే ఆయన పాద సన్నిధిలో గడిపి అటు పెమ్మటే మీ మీ ఉద్యోగాల నిమిత్తం బయలుదేరి వెళ్ళండి. మంచిది. ఈరోజు బుధవారం కదా, సాయంకాలం ఏడు గంటలకు లైవ్ అందించబడుతుంది. కుటుంబ సమేతంగా ఈ రాత్రి లైవ్ చూడండి. విశేషంగా మీరు పంపిస్తున్న విలువైన కానుకలకు మా హృదయపూర్వకమైన వందనాలు. స్క్రీన్ మీద కనపడుతున్న PhonePe, Google Pay account numbers అవన్నీ ఇమాన్యుయల్ మినిస్ట్రీకి చెందినటువంటివే. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే పరిచర్యకు సహకరించండి. అవును, దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? ఈరోజు ఎన్ని అధ్యాయాలు మీరు చదివారో?
మీరు చదివిన ఆ వాక్యం ద్వారా దేవుడు మీతో ఏం మాట్లాడారు? ఏది డైలీ డివోషన్ ఉంటుంది కదా, ప్రతిదిన అధ్యయనం. మీ డైలీ డివోషన్లో ఈరోజు చదివిన వాక్యం ద్వారా దేవుడు మీతో ఏం మాట్లాడారు కింద తప్పకుండా కామెంట్ బాక్స్లో రాయండి. ఎందుకు ఈ వాక్యాన్ని చదవాలి? ఆ వాక్యాన్ని కూడా పరిశీలనగా చదవాలి. ఏదో లొడలొడ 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 చదువుకుంటూ వెళ్ళటం కాదు, పరిశీలనగా పరిశోధనాత్మకంగా చదివి దాన్ని ధ్యానిస్తూ ఉండాలి. ఎందుకు ధ్యానిస్తూ ఉండాలి? ఒక అద్భుతమైన మాట చెప్పమంటారా? భక్తికి భుక్తికి కావలసిన ప్రతిదీ నీకు నాకు నేర్పే ఏకైక గ్రంథం రాజగ్రంథం, మనం చదివే పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్. మరోసారి చెప్పమంటారా? భక్తికి భుక్తికి కావలసిన ప్రతిదీ ఈ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నిక్షిప్తమై ఉంది. దాన్ని అర్థం చేసుకోగలిగే ఆ మనోనేత్రాలు నీకు ఉండాలే కానీ. అందుకనే ధర్మశాస్త్రాన్ని గూర్చి, అంటే దేవుని వాక్యాన్ని గూర్చి భక్తుడైన దావీదు గారు ఒక అద్భుతమైన మాట అంటారు. ఏమంటారు చెప్పంటారా? నూట పంతొమ్మిదో కీర్తన చూడండి, పద్దెనిమిదో చరణం. నూట పంతొమ్మిదో కీర్తన పద్దెనిమిదో చరణం. నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యం ఆశ్చర్యమైన సంగతులను చూచునట్లు నా కన్నులను తెరువుము. విన్నారా? బైబిల్ చదివే ప్రతిసారి, బైబిల్ ముట్టుకున్న ప్రతిసారి ఇలా ప్రార్థన చేయాలి. ఏమని? అయ్యా, నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యకరమైన సంగతులున్నాయి, వాటిని నేను గ్రహించగలిగేటట్లు నా మనోనేత్రాలు తెరు నా మనోనేత్రాలు తెరువయ్యా. తమ్ముడా, చెల్లి, బైబిల్ చదివే ప్రతిసారి నీ ధర్మశాస్త్రంలో మరలా ఆశ్చర్యకరమైన సంగతులు ఉన్నాయి, దాన్ని గ్రహించగలిగేటట్లుగా నా మనోనేత్రాలు తెరువయ్యా అని ప్రార్థించేయి. భక్తికి భుక్తికి కావలసిన ప్రతిదీ లేఖనాలలో నుంచి దేవుడు నీకు నేర్పుతాడు. తమ్ముడా, చెల్లి, అద్భుతమైన మాట చెప్పమంటావా? ఇది ఎందుకు రాజగ్రంథమో తెలుసా? దీనిలో ఆరోగ్య శాస్త్రం ఉంది, విన్నారా? ఆర్థిక శాస్త్రం ఉంది, ఆత్మీయ శాస్త్రం ఉంది. మరలా చెప్తున్నాను, భుక్తికి భక్తికి కావలసిన ప్రతిదీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నిక్షిప్తమై ఉంది. మీరు అనొచ్చు, ఆరోగ్య శాస్త్రం ఇందులో ఏముందన్నా, నువ్వు చదవాలే కానీ బైబిల్లో చూస్తాం. కొవ్వు అంతా బలిపీఠం మీద దహించాలి, కొవ్వు తినకూడదు అంటాడు. ఏ కొవ్వు ఎందుకు తినకూడదు అన్నాడు? ఆరోగ్య శాస్త్రం ఇందులో ఉంది. హార్ట్ అటాక్ వచ్చేది దేన్ని బట్టి చెప్పండి? హార్ట్ సడన్గా ఫెయిల్యూర్ అయ్యేది దేన్ని బట్టి? నర్వ్ సిస్టమ్ బ్లాకేజ్ అయ్యేది దేన్ని బట్టి? కొవ్వును బట్టి కాదా? దేవుడు మన ఆరోగ్యాన్ని ఎరిగి కొవ్వంతా యెహోవాది, క్రొవ్వంతా యెహోవాది, అది బలిపీఠం మీద దహించండి అన్నాడు. ఆరోగ్య శాస్త్రం. ఇంకో మాట చెప్పమంటారా? పస్కాను భుజించేటప్పుడు చేదు కూరలతో భుజించాలన్నాడు. ఎందుకు? మాంసాన్ని తింటే అది అరిగి జీర్ణమై బయటికి రావటానికి డెబ్బై రెండు గంటలు పట్టింది. డెబ్బై రెండు గంటలు మాంసం కడుపులో ఉందంటే అబ్బో ఎంత కుల్ కదా కదా. మాంసం డెబ్బై రెండు గంటలు అట్లా పెట్టావు అనుకోండి, ఏమైపోద్ది? కుళ్ళిపోద్ది కదా. అలా కుళ్ళిపోయినప్పుడు ఎంత బ్యాక్టీరియా ఫామ్ అయింది? చేదు కూర తిన్నప్పుడు ఆ చేదు బ్యాక్టీరియాని చంపేస్తుంది, ఆరోగ్యం వచ్చేస్తుంది. గ్రంథం రాజగ్రంథం, నీ మనోనేత్రాలు తెరవబడాలే కానీ ఆరోగ్య శాస్త్రం ఇందులో ఉంది, ఆర్థిక శాస్త్రం ఇందులో ఉంది. ఎవడైనా గోపురమును కట్టదలిచిన యెడల కూర్చొని తగులుబడి చూసుకొని దీన్ని నేను కట్టగలనా లేదా, తగినంత ధనం నాకుందా లేదా, ఆర్థిక శాస్త్రం. కుటుంబ శాస్త్రం దీనిలో ఉంది, మానసిక శాస్త్రం దీనిలో ఉంది. What not. ఈ భూమి మీద నీ భుక్తికి కావలసిన ప్రతిదీ, భక్తికి కావలసిన ప్రతిదీ పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. అందుకనే దైవజనమా, బైబిల్ చదివేటప్పుడు మనం చేయాల్సిన మొట్టమొదటి ప్రార్థన, నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులు నేను గ్రహించున్నట్లు నా మనోనేత్రాలు తెరువయ్యా. అద్భుతం. అది అమెరికా దేశం. అమెరికా దేశంలో యాండీ సొరెల్లే అనే ఒక పైలట్, విమాన చోదకుడు ఉండేవాడు. నాస్తికుడు. దేవుడంటే అస్సలు గిట్టదు, బట్ మల్టీ టాలెంటెడ్.
అద్భుతం ఏంటంటే ఆ విమానంలో ప్రయాణమే వెళ్తూనే కొన్ని ప్రత్యేకమైన పరికరాల ద్వారా భూమి లోపట ఎక్కడెక్కడ చమురు దొరుకుతుందో, ఏ స్థలాల్లో చమురు ఉంటుందో కొన్ని ప్రత్యేకమైన పరికరాల ద్వారా ఇట్టే పసిగట్టేవాడు, కనుక్కునేవాడు. ఆ దేశమంతా పేరుగాంచిన అద్భుతమైన వ్యక్తి ఈ వ్యక్తి. అతని సేవలు అమెరికా దేశమే కాదు, అనేక దేశాలు వినియోగించుకుంటూ ఉండేవి. అట్ that same time నాస్తికుడు, దేవుడు లేడు, దయ్యం లేదు, ఉన్నదంతా సైన్స్ అని అనుకుంటూ ఉండేవాడు. దినాలు అట్లా సాగుతున్నాయి. పదే పదే ఆ విమాన ప్రయాణాలు చేయటాన్ని బట్టి ఒకరోజు తాను ప్రయాణమై వెళ్తున్న విమానం భయానకరమైన అపాయానికి చిక్కుకుంది. ఇక ప్రయాణికులందరూ చచ్చిపోయేవురా మనం, ఇక బ్రతకం అని తల్లిదండ్రులను, పిల్లలను, అన్నదమ్ములను, అక్కచెల్లెలను తలంచుకుని గుండెల విసేలాగా ఏడుస్తున్నారు. వాళ్ళల్లో ఇతడు కూడా ఉన్నాడు. ఎవరు? యాండీ సొరెల్లే. విన్నారా? ఇతను కూడా ఉన్నాడు. అయిపోయిందిరా నా పనని. కానీ విచిత్రం, కొన్ని పరిస్థితులను బట్టి మరణంలో నుండి తప్పించబడ్డాడు. ఎప్పుడైతే ఆ భయంకరమైన మరణంలో నుంచి తను తప్పించబడ్డాడో గుండెల్లో నుంచి ఒక భయం ప్రారంభమైంది. ఒకవేళ నేను మరణిస్తే ఎక్కడికి వెళ్తా? మరణం తర్వాత జీవితం ఉందా? అసలు మానవ జీవితంలో మరణం ఏంటి? మరణం తర్వాత మనుషుడు ఏమవుతాడునని మరణాన్ని గూర్చి, మరణ ఎస్ మరణాన్ని గూర్చి, మరణం తర్వాత జీవితాన్ని గూర్చి ఆలోచించటం ప్రారంభించాడు. నిజమే బిడ్డలారా, ఒక మనిషికి నైరాశ్యాన్ని నేర్పే స్థలం శ్మశానానికి మించింది ఏముంది చెప్పండి? ఏముందిరా బాబు ఈ లోకంలో, ఎప్పుడు చచ్చిపోతామో ఏమో, ఏముంది జీవితంలో అని ఒక తెలియని నిర్లిప్తత మనిషి హృదయంలో కలుగు చేసేది ఎక్కడో తెలుసా? సమా సమాధి కార్యక్రమంలోనే. నా జీవితంలో చాలా మరణాలు కళ్ళతో చూసాం. అయితే కళ్ళతో చూసిన మరణాల్లో ఎప్పటికీ ఎప్పటికీ హృదయాన్ని ఇట్లా కదిలించే మూడు భయంకరమైన మరణాలు. ఒకటి, మాజీ ముఖ్యమంత్రి ప్రీతమ నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు కదా, వారి మరణం గుర్తొచ్చినప్పుడల్లా ఇంతే కదా జీవితం, ఎందుకురా ఈ జీవితం కోసం ఇలా ప్రాకులాటం, ఈ చిన్న జీవితం కోసం ఎందుకు ఈ ప్రాకులాట, తెలియని నైరాశ్యం బయలుదేరుతుంది. అంత గొప్ప రాజకీయవేత్త తను చనిపోయిన తర్వాత తన డెడ్ బాడీని తీసే ఆ ప్రక్రియ ఉంది చూసారా? హెలికాప్టర్స్తో ప్లాస్టిక్ సంచుల్లో, బ్యాగ్స్లో ఆయన బాడీ అట్లా లిఫ్ట్ చేస్తూ ఉంటే ముక్కలు ముక్కలుగా పడి, ఇంతే కదా జీవితం. తన అందాలతో ప్రపంచ దేశాలను ఉర్రి తన అందాలతో ప్రపంచ దేశాలను ఉర్రూతులూగించిన శ్రీదేవి మహా గొప్ప సౌందర్య. ఇంతే కదా జీవితం. పల్నాటి టైగర్ అని పేరు వహించిన వారు కోడెల శివప్రసాద్ గారు ఓ చిన్న గదిలో ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు. తెలుగు రాష్ట్రానికి మొట్టమొదటి అసెంబ్లీ స్పీకర్. చూడు, ఇంతే కదా మానవ జీవితం తమ్ముడు. కూర్చున్నా లేచిన నా అంతం ఎలా ఉంటుందో ప్రభా నాకు తెలియచేయవని బ్రతికున్నప్పుడు మరణదినం మీద మనసు పెట్టి ఆలోచిస్తే జీవితంలో తప్పులు చేయకుండా సాధ్యమైనంత వరకు అది మనలను భద్రపరుస్తుంది. ఎప్పుడైతే ఆ మరణంలో నుంచి తప్పించబడ్డాడో ఈ అండి మరణం తర్వాత జీవితం ఏంటని ఆలోచిస్తున్నాడు. ఎన్ని గ్రంథాలు చదివినా అతనికి సమాధానం దొరకల. తన మనసును పట్టి పీడిస్తున్న ప్రతి సమస్యకు సమాధానాన్ని ఇచ్చిన ఏకైక రాజ గ్రంథం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్. యేసుక్రీస్తు వారి మాటలు, పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ఆ లేఖన సత్యాలు, మరణం మరణం తర్వాత మరో లోకాన్ని గూర్చిన సమాచారం తెలుసుకుని, ఎస్, నేను వెతుకుతున్న దేవుడు ఈ దేవుడు, మరణం తర్వాత మరో జీవితం కొరకు సిద్ధపడాలని భక్తిగా బ్రతకటం ప్రారంభించాడు నాస్తికుడు. విన్నారా? నాస్తికుడు ఇప్పుడు ఆస్తికుడు అయ్యాడు. దినాలు అట్లా సాగుతున్నాయి. బైబిల్ విపరీతంగా చదివేవాడు ఈ నాస్తికుడు తాను వెళ్ళిన చోటల్లా సువార్త పని చేసేవాడట. ఆ సువార్త పరిచర్య పరంపరలో బైబిల్ గురించి ఇంకెక్కువ తెలుసుకుందామని ఇజ్రాయిల్ దేశానికి వెళ్ళాడు. ఇజ్రాయిల్ దేశంలో అడుగుపెట్టిన తోడనే అద్భుతం తెలుసా? హృదయం అంతా పులకరించిపోయి, ఇది నా ప్రభు నడియాడిన గడ్డ కదా, నా రక్షకుడు నడియాడిన గడ్డ కదా అని ఆ గడ్డలో అడుగుపెట్టడంతో ఈ దేశానికి నేను ఏదైనా ఒక మేలు చేయాలి, ఈ దేశానికి ఏదో ఒక మేలు చేసి ఈ గడ్డ యొక్క రుణాన్ని తీర్చుకోవాలని ఆలోచిస్తా ఉన్నాడు. ఏం చేయగలను నేను, ఏం చేయగలను? దైవజన్మ ఆయన డైలీ డివోషన్లో భాగంగా ద్వితీయోపదేశ కాండం ముప్పై మూడవ అధ్యాయం చదువుతున్నాడు. ఆ ముప్పై మూడవ అధ్యాయం చదువుకుంటూ చదువుకుంటూ ఇరవై నాలుగో వచనం వచ్చేసరికి ఆగిపోయాడట. ఆగిపోయి పదే పదే అగైన్ అండ్ అగైన్ రిపీటెడ్గా చదవటం ప్రారంభించాడు. దేవా, నీ ధర్మశాస్త్రమందు దాగి ఉన్న ఆశ్చర్యకరమైన సంగతులు గ్రహించున్నట్లు నా మనోనేత్రాలు తెరువయ్యా అని ప్రార్థన చేసుకున్నాడటండి. ఆ వచనం ఎప్పుడైతే అర్థమైందో గంతులు వేయటం ప్రారంభించాడట, నాట్యమాడటం ప్రారంభించాడట. చివరికి ఇశ్రాయేలు దేశానికి ఒక దీవెనకరమైన కార్యం చేశాడట. మీరు అనొచ్చు, ఇంతకీ ద్వితీయోపదేశకాండం ముప్పై మూడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఏమి రాసి ఉందన్నా? ఆయన అంతగా గంతులు వేసే కార్యం అక్కడ ఏం జరిగింది అని అంటారా? రండి ధ్యానించుదాం. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడవ అధ్యాయం ఎస్ ఇరవై నాలుగో వచనం. ఆషేరును గూర్చి ఇట్లనెను, ఆషేరు తన సహోదరులందరికంటే ఎక్కువగా ఆశీర్వదించబడును, అతడు తన సహోదరులందరికంటే కటాక్షమునందును, తన పాదములను తైలములో ముంచుకొనును. వినారా? తన పాదములను తైలములో ముంచుకొనును. ఆషేరు సహోదరులందరికంటే ఘనత పొందాడట, వారందరికంటే ఎక్కువ కటాక్షాన్ని పొందాడట. కారణం ఏంటంటే అతని పాదములు తైలములో ముంచుతాడు అని రాసిందట. పాదాలు తైలంలో ముంచటం ఏంటి? ఆలోచించి యెహోషువ గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం నుంచి చదవటం ప్రారంభించాడట. మరల ఆ ఇశ్రాయేలు దేశపు ఆషేరు గోత్రం ఏ ప్రాంతంలో ఉందో ఆ దేశపు మ్యాప్ తీసుకొని వస్తే ఆషేరు గోత్రానికి ఇవ్వబడిన భూభాగమట మనుషుని పాదము ఏ ఆకారంలో ఉంటుందో ఆషేరు గోత్రపు ఆ భూభాగం మనుషుని పాదపు ఆకారంలో ఉన్నది. విన్నారు ఈ మాట? మానవుని పాదము ఏ ఆకారంలో ఉంటుందో ఆషేరు గోత్రానికి ఇవ్వబడిన ఆ భూభాగం సేమ్ అలాగే ఉందట. ఆగి అతని పాదములు తైలములో ముంచును అని రాసింది కదా. వెంటనే ఇస్రాయేల్ ఆయిల్ కార్పొరేషన్ వారికి వెంటనే ఫోన్ చేశాడు. అయ్యా, మీరు ఎప్పుడైనా ఆషేరు ప్రాంతంలో, ఆషేరు గోత్రికుల ప్రాంతంలో చమురున్నట్లుగా మీరేమన్నా కనుగొన్నారా? లేదు లేదయ్యా, ఉండటానికి అవకాశమే లేదన్నారు. ఆయన అన్నాడు, ఆషేరు గోత్ర ప్రాంతంలో తప్పకుండా చమురు దొరుకుతుంది, మీరు త్రవ్వటం ప్రారంభించండి. వాళ్ళు అన్నారు, ఎలా చెప్తావయ్యా నీవు? లేఖనాన్ని బట్టి చెప్తానయ్యా, రాజగ్రంథం ఆ మాట చెప్తుంది. భక్తికి భుక్తికి కావలసింది నేర్పుతాది రాజగ్రంథం. ఏమి నేర్పిందయ్యా? అప్పుడు చెప్పాడు, ఆషేరు తన పాదములు తైలములో ముంచును, అంటే చమురు.
ఆషేరు గోత్రం ఉన్న ప్రాంతంలో చమురుంటుందని దేవుడు లేఖనాల్లో చెప్పాడు, ఒకసారి త్రవి చూడండి అని చెప్తే క్రీస్తు శకం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో అక్కడ త్రవ్వకాలు ప్రారంభిస్తే అద్భుతం, చమురు ఉబికి ప్రవహించిందట. టిల్ డేట్ ఇస్రాయేల్ దేశంలో ఎప్పటికీ చమురు దొరికే ప్రాంతాలలో ఓ ప్రత్యేకమైన ప్రాంతం ఆషేరు ప్రాంతం. నేను విన్నాను, ఇస్రాయేల్ దేశం అంతటిలో చమురు దొరికే ఏకైక స్థలం ఆషేరు ప్రాంతం అట. విన్నాను ఈ మాట. అయితే ఆషేరు ప్రాంతంలో చమురు బావులు ఉన్నాయి అనేది కన్ఫర్మ్. అందరు అడిగారు, అయ్యా ఇక్కడ చమురు బావులు ఉన్నాయని ఎలా నువ్వు తెలుసుకోగలిగావు? నేను తెలుసుకోలేదయ్యా, ధర్మశాస్త్రంలో రాయబడి ఉన్న ఆశ్చర్యకరమైన సంగతులు గ్రహించినట్లుగా దేవుడు నా మనోనేత్రాలు తెరిచాడు. తమ్ముడా, బైబిల్ లోడా లోడా చదువుకుంటూ వెళ్ళిపోకు, రెండు మూడు అధ్యాయాలు చదివే ఈరోజు అని ఊరక పై పై చదువుకుంటూ వెళ్ళకు. చదువు, పది అధ్యాయాలు చదువు, కానీ ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క అక్షరం దాని రసాన్ని దాని సారాన్ని పీల్చుకో. ఆర్థిక శాస్త్రం, కుటుంబ శాస్త్రం, ఆరోగ్య శాస్త్రం, ఆత్మీయ శాస్త్రం, మానసిక శాస్త్రం, వైద్య శా what not, మేలైన ప్రతిదీ ధర్మశాస్త్రంలో దాగి ఉంది. యేసయ్యకి మహిమ కలుగును గాక. దైవ జనాంగమా, ఇప్పటికీ ఇశ్రాయేలు దేశంలో అతి పెద్ద చమురు బాములు సారీ అతి పెద్ద చమురు బాములున్న బావులున్న ఏకైక స్థలం ఆషేరు ప్రాంతం అట. ఆమేన్. ఆ ఆషేరు ప్రాంతం ఇశ్రాయేలు దేశంలో జాకీ షేర్మన్ అనే ఒక యూదుడు ఉండేవాడు. యేసుక్రీస్తును పొరపాటును అంగీకరించేవాడు కాదు, ఆహా, అస్సలు అంగీకరించేవాడు కాదు. కానీ యూదుడు ఓ రోజు యాండీ దగ్గరికి వచ్చి, యాండీ ఇక్కడ చమురు బాములు ఉన్నాయి బావులు ఉన్నాయన్న సంగతి నువ్వు ఎలా తెలుసుకున్నావు అన్నాడు. దేవుని లేఖనాల్లో రాయబడిన మాటలను బట్టి, ద్వితీయోపదేశకాండం ముప్పై మూడు ఇరవై నాలుగులో వ్రాయబడిన మాటలను బట్టి నేను చదివాను. వాక్యంలో అక్కడ ఆషేరు తన పాదములు చమురులో ముంచును అని రాస్తుంది కదా, అక్కడ చమురుందని వాక్యం చెప్పింది, దాన్ని బట్టి నేను కనుగొన్నాను. నిశ్చేష్టుడై అక్కడికక్కడే ఈ యూదుడు యేసుక్రీస్తును స్వరక్షకునిగా అంగీకరించాడట. బాబు, ఎందుకు యేసుక్రీస్తును స్వరక్షకునిగా అంగీకరించావు? చమురు బాములు ఇచ్చాడని, చమురు బావులు ఇచ్చాడనా? నో. మరెందుకు నువ్వు యేసుక్రీస్తును అంగీకరించావు? వాక్యంలో ఈ స్థలంలో ఈ స్థలములో అవును, చవురు బావులు ఉన్నాయి అని లేఖనాల్లో రాయబడింది కదా. అంటే లేఖనాల్లో ఇక్కడ ఉంది అంటే అక్కడ ఉంది కదా. మరి ఇదే లేఖనాల్లో నరకాన్ని గూర్చి రాయబడింది, పరలోకాన్ని గూర్చి రాయబడి ఉంది కదా. ఇక్కడ చవురు బావులు ఉన్నాయి అంటే అక్కడ ఉన్నాయి కదా. మరి బైబిల్ పరలోకం ఉందని చెప్పింది, నరకం ఉందని చెప్పింది. యేసుక్రీస్తును ఎందుకు స్వరక్షకునిగా అంగీకరించానో తెలుసా? నరకాగ్ని నుంచి తప్పించబడటానికి, పరలోక రాజ్యానికి వారసుడిగా మార్చబడటానికి యూదుడు యేసుక్రీస్తుని అంగీకరించాడట. ఆమేన్. మీకు తెలుసా, చాలామంది ఇస్రాయేలీలట ఎప్పుడైనా యుద్ధానికి బయలుదేరి వెళ్ళేటప్పుడు యెహోషువ గ్రంథాన్ని చదువుతారట. విన్నారా? ఎందుకో తెలుసా? యెహోషువ గ్రంథంలో యుద్ధ తంత్రాన్ని ఎలా ఇస్రాయేలీలు చేశారో చదివి వారి అడుగుజాడలను ఈ కాలపు ఇస్రాయేలీలు కూడా వెంబడిస్తారట. ఆమేన్. మరలా చెప్తున్నాను, ధర్మశాస్త్రమందు ఆశ్చర్యకరమైన సంగతులు మనకు దొరుకుతాయి. బైబిల్ పట్టుకున్నప్పుడల్లా, దేవా నా మనోనేత్రాలు తెరవా, నా కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలో నాకు నేర్పవా, నా పిల్లల్ని ఎలా పెంచాలో నాకు నేర్పవా, ఈ భర్తతో ఎలా కాపురం చేయాలో నాకు నేర్పవా, నా భార్యను ఎలా నాకు నేర్పవా, ఉద్యోగ స్థలంలో అధికారులను ఎలా గౌరవించాలో నాకు నేర్పవా, ఒక మంచి మనిషిగా లోకంలో నేను ఎలా బ్రతకాలో నాకు నేర్పవా, ఏ రుచులో జొరబడకుండా పవిత్రంగా బ్రతికే జీవితం నాకు నేర్పవా, అప్పుల పాలు కాకుండా, ఆర్థిక సమస్యలు చిక్కుకోకుండా, అర్ధాయుషుతో చనిపోకుండా అయ్యా నేను ఎలా బ్రతకాలో నాకు నేర్పవా అని నువ్వు అడిగితే, ధర్మశాస్త్రం చదివేటప్పుడు ఆశ్చర్యకరమైన సంగతులు దేవుడు నీకు తెలియచేసి, ఆమేన్, ఆశ్చర్యకరమైన సంగతులు నీకు తెలియచేసి భక్తికి భుక్తికి కావలసిన ప్రతిదీ నా దేవుడు నీకు నేర్పునుగాక. ఇక మీద ప్రార్థన చేస్తావా? బైబిల్ ముట్టుకున్నప్పుడెల్లా, నువ్వు చదివేటప్పుడెల్లా నీ ధర్మశాస్త్రముందు ఆశ్చర్యకరమైన సంగతులు నేను తెలుసుకున్నట్లు నా కన్నులు నా నేత్రాలు తెరువయ్యా. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. చదువుతారు కదా బైబిల్? ఈరోజు ఎన్ని అధ్యాయాలు చదివారు తప్పకుండా కింద కామెంట్ బాక్స్లో రాయండి. వ్రాయటం మాత్రమే కాదు, ఏ వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడాడో రాస్తారు కదా. ప్రార్థన.
సర్వశక్తి గల తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, మాతో మీరు మాట్లాడిన ప్రతి శ్రేష్టమైన మీ మాటకై స్తోత్రాలు. అవును, పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించేటప్పుడు మేం చేయాల్సిన ప్రార్థన ఏంటో మాతో మాట్లాడావు. ధర్మశాస్త్రమందు ఆశ్చర్యకరమైన సంగతులు మేం గ్రహించినట్లుగా మా మనోనేత్రాలు తెరువయ్యా. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ మనోనేత్రాలు ఏసు నామం పేరిట మీరు తెరుచుదురుగాక. ఏసు నామం పేరిట మీరు తెరుచుదురుగాక. మీ నామానికి మహిమ తెచ్చుకోండి. ఈ వారమంతా నీ బిడ్డల ప్రయాణాల్లో తోడుగా ఉండండి. కాపుదల, భద్రత, సంరక్షణ సమృద్ధిగా మీరు దయచేయండి. ఏసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.